నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత రాజకీయాల్లో సరికొత్త మార్పులు కనిపిస్తున్నాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రాజకీయాలు రోజుకొక రంగు మారుతూ ఉన్నాయి. తెలుగుదేశం ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేనో తేదీ నాటికి వంద రోజులు పూర్తయ్యాయి. ఈ వంద రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ పరంగా అనేక మార్పులు కనిపిస్తున్నాయి. ఘోర ఓటమిలో చిక్కుకున్న వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు ఆ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ వైపు అడుగులు వేస్తున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు గత ఇరవై రోజులుగా అంటే ఇంచుమించుగా నెల రోజులుగా జరుగుతున్న ఈ ఎపిసోడ్ ఇది. ఈ ఎపిసోడ్లో MTV Telugu డిజిటల్ మీడియా చాలా క్లియర్ కట్గా ఎప్పటికప్పుడు పక్కా ఇన్ఫర్మేషను, బ్రేకింగ్ న్యూస్ MTV ప్రేక్షకులకు అందిస్తుంది. మరి గంటా ప్రసాద్ గారు ఎవరి ఊహలకు అందని విధంగా మరి విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. ప్రముఖ న్యాయవాది ఈడ్పుగంటి శ్రీనివాస్ బాబు గారు కీలక పాత్ర వహించి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పార్టీ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారి దంపతుల్ని తెలుగుదేశం పార్టీలో చేర్పించడానికి చాలా కీలక భూమి పోషించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారితో మరి ప్రముఖ న్యాయవాది ఈడ్పుగంటి శ్రీనివాస్ గారు పలు దఫాలుగా స్వయంగా కలిసి చర్చించిన తరువాత గంటా ప్రసాద్ గారికి టీడీపీలో చేరడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది పార్టీ అధిష్టానం. అంతే వేగంగా గంటా ప్రసాద్ గారిని విశాఖపట్నం తీసుకెళ్లి తెలుగుదేశం పార్టీ పండు కండువా కప్పించారు. ఇప్పుడు మరో బ్రేకింగ్ ఏంటంటే జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ గారు తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు జాయిన్ అవుతారు, అసలు జాయిన్ అవుతారా లేదా, మరి దెందులూరు నియోజకవర్గంలో నెలకొన్న రాజకీయ పరిణామాల క్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ గారికి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకునే అవకాశం ఉందా లేదా అనేది గత రెండు మూడు రోజులుగా సందిగ్ధ వాతావరణం, రకరకాలుగా దెందులూరు నియోజకవర్గంలో పర్టికులర్గా చర్చలు జరుగుతున్నాయి. ఏం జరుగుతుందని తాజాగా mtv మరో బిగ్ బ్రేకింగ్ మీకు అందించబోతుంది. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ గారు రేపు అంటే బుధవారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి పార్టీ అధిష్టానం నుండి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారికి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. కొద్దిసేపటి క్రితమే ఈ సమాచారం ఎంటీవీకి ఉన్న సోర్స్ ఆధారంగా పక్కా ఆధారంతో మరి mtv బ్రేకింగ్ న్యూస్ మీకు అందిస్తుంది. రేపు మధ్యాహ్నం అంటే పద్దెనిమిదో తేదీ సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకి మంగళగిరిలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ గారికి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు ఎంటీవీకి అందిన సమాచారం. టీడీపీలో చంద్రబాబు గారి సమక్షంలో జాయిన్ కాగానే మరి ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని మరి మర్యాదపూర్వకంగా, అంటే టీడీపీలో జాయిన్ అయిన తర్వాత వెనువెంటనే మర్యాదపూర్వకంగా మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారి దంపతులు మరి నారా లోకేష్ గారిని మర్యాదపూర్వకంగా ఉండవల్లిలో కలిసి పుష్పగుచ్చం అందించి మరి నారా లోకేష్ గారి ఆశీస్సులు తీసుకోవడానికి కూడా గ్రీన్ సిగ్నల్ లభించినట్టు తెలిసింది. ఈ ప్రక్రియ సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీన జరుగుతుందనేది మరి గతంలోనే MTV Telugu డిజిటల్ మీడియా గతంలో చెప్పాం. ఈ నెల పద్దెనిమిదో తేదీన దాదాపుగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు మరి టీడీపీలో జాయిన్ కావడం ఖాయమనేది గతంలో చెప్పాం. mtv ఏది చెప్పినా పక్కా ఆధారాలతో పక్కాగా పక్కా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. మరి అదే బ్రేకింగ్ ఇప్పుడు MTV Telugu డిజిటల్ మీడియా మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ గారు పద్దెనిమిదో తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు మంగళగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరనున్నారు. మరి అదే సమయంలో గంటా ప్రసాద్ గారికి కూడా చంద్రబాబు నాయుడు గారు వారి బ్లెస్సింగ్స్ అందించి వారికి కూడా వారి మెడలో కూడా కండువా కప్పే ప్రయత్నం జరుగుతుందనేది మనకు అందిన సమాచారం. ఈ రేపు గంటా పద్మశ్రీ ప్రసాద్ గారి యొక్క దంపతుల టీడీపీలో జాయిన్ ప్రక్రియ ముగిసిన తర్వాత మరో ఐదు రోజుల్లో పెద్ద ఎత్తున గంటా పద్మశ్రీ ప్రసాద్ గారి యొక్క సారథ్యంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పెద్ద ఎత్తున మరి గంటా అనుచరులు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీలోని పలువురు జడ్పీటీసీలు పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో మరి లోకేష్ గారు, నారా లోకేష్ గారి సమక్షంలో టీడీపీలో చేరడానికి కూడా రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలిసింది. ఐదు రోజుల్లో పెద్ద సంఖ్యలో టీడీపీలో జాయిన్ జాయిన్ చేయడానికి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు పక్కా ప్రణాళిక రూపొందించారని తెలుస్తుంది. మరి వైఎస్ఆర్సీపీకి మరొక బిగ్ షాక్ పశ్చిమ గోదావరి జిల్లాలో జరగబోతున్నట్టుగా మనకున్న సమాచారం. మరి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్న తర్వాత మరి దెందులూరు నియోజకవర్గంలో ఎలాంటి రాజకీయ అలజడి జరగబోతుంది, ఎలాంటి రాజకీయ అలజడి ఉంటుంది అనేది పెద్ద చర్చ. మరి దీని మీద దీనిపైన రేపు గంటా పద్మశ్రీ ప్రసాద్ గారి దంపతులు టీడీపీలో జాయిన్ అయిన తర్వాత మరి రేపు జాయినింగ్ టెస్ట్ సమయంలో మరి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారితో పాటు ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారు, ప్రముఖ అడ్వకేట్ ఈడ్పుగంటి శ్రీనివాసబాబు గారు కూడా గంటా పద్మశ్రీ దంపతుల గారితో పాటు చంద్రబాబు గారి దగ్గర ఉంటారనేది మనకున్న సమాచారం. మరి దెందులూరు ఎమ్మెల్యే అంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న మరి చింతమనేని ప్రభాకర్ గారు మరి రేపు జాయినింగ్ టైంలో మరి అక్కడ ఉంటారా లేదా అనేది సందిగ్ధంగా నడుస్తుంది. మరి ఏం జరుగుతుందో అయితే ఇప్పటికైతే క్లారిటీ లేదు. మరి ఎట్టకేలకు మరి గత నెల రోజులుగా జరుగుతున్న గంటా పద్మశ్రీ ప్రసాద్ గారి యొక్క రాజకీయ ప్రణాళిక లేకపోతే రాజకీయ భవిష్యత్తు ఈ నెల పద్దెనిమిదో తేదీన చాలా క్లియర్గా ఎక్కడ కూడా అనుమానాలకు తావు లేకుండా తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు గారి సమక్షంలో పసుపు కండువా కప్పుకున్న తర్వాత టోటల్గా ఆ సబ్జెక్టు ఎపిసోడ్ అంతా రేపటితో గంటా దంపతుల యొక్క రాజకీయ ఎపిసోడ్ అంటే పార్టీ మార్పిడి ఎపిసోడ్ రేపటితో క్లోజ్ అవుతుంది. తర్వాత జరిగే రాజకీయ పరిణామాలు కానీ జిల్లాలో కానీ పర్టికులర్గా దెందులూరు నియోజకవర్గంలో ఎలాంటి రాజకీయ ప్రకంపనలు ఉంటాయో, ఏ విధంగా జరగబోతుందో, ఏ విధంగా ఉంటుందో అనేది మరొక వీడియో రేపు మళ్ళీ MTV Telugu డిజిటల్ మీడియా ప్రత్యేకంగా బిగ్ బ్రేకింగ్తో వీడియో మీకు డీటెయిల్డ్గా అందించబోతుంది.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లో మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.